హాయ్ పిల్లలు, welcome to Deevena channel. ఎలా ఉన్నారా? ఈరోజు మన రెసిపీ ఏంటో చూద్దామమ్మా. ఈరోజు మనకి సరిగ్గా దొరకవు, కొంతమందికి పల్లెటూరులోనే దొరుకుతాయి. గొరకలు అంటారు వీటిని. గొరకలు చింతకాయ వండుకుందాంరా. చాలా ఫేమస్ అయిన కూర. మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. ఇవేంటంటే ఉప్పు, కారం రా, ఇది పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చింతకాయలు. వీటితో కలిపి మనం వంట చేసుకుందారా, చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా ఈ చేపలే తోటి వండుకోవాలని లేదు, కట్టు పరిగెలైనా లేకపోతే చేదు పరిగెలైనా ఇలాంటి చిన్న చేపలు ఏమున్నా మనం ఇలా చింతకాయ వేసి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం ఈ చింతకాయల్ని ఇదివరకైతే రోట్లో కొమ్ముకునేవారు చక్కగా కచ్చా పచ్చా. మనం ఇప్పుడు నేనైతే మిక్సీ గిన్నెలో వేసి కొంచెం కచ్చా పచ్చగా ఆడుతాను. పిల్లల నూనె ఇప్పుడు నేను దాకా పెట్టేసుకున్నాను. ఆయిల్ పోసుకుందాం మనం. కూరకు సరిపడగా ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాం కదా, యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం ఉప్పు వేసి మగ్గిస్తాను. కొంచెం ఉప్పు వేసి మగ్గించుకుందాంరా మనం ఉల్లిపాయల్ని. నా కూరకు సరిపడగా నేను 2 స్పూన్లు ఉప్పు వేసాను. దీన్ని ఒక్క నిమిషం ఎక్కువసేపు వేగించకూడదు, ఎందుకంటే ఈ పులుపు కూరలో ఉల్లిపాయలు ఎక్కువ మగ్గకుండా ఉంటేనే బాగుంటుంది. ఇక అమ్మ హాఫ్ బాయిల్ అయినాయి ఉల్లిపాయలు. ఇప్పుడు నేను చేపల్ని యాడ్ చేస్తాను రా. పెద్ద పెద్ద చేపలు దొరికినాయి, చాలా కొవ్వుగా కూడా ఉన్నాయి. నాకు మా అల్లుడు గారు పంపించారు ఇవి, వాళ్ళ మామయ్య గారికి ఇష్టమని పంపించారు. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు ఇటువైపు అటువైపు కూడా తిరగబెడతాను. ఇప్పుడు ఒక వైపుని ఉల్లిపాయతో కలిపి నూనెలో ఇవి కూడా మగ్గినాయమ్మా. మనం ఇంకో వైపు కూడా ఇలా తిరగేసుకుందాం చేపల్ని. చాలా గట్టిగా ఉంటాయి రా, కొరమేలాగా ఉంటాయి. ఇప్పుడు రెండో వైపు కూడా మనం ఇలాగే కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం రా. పసుపు వేసుకుందాము ఇప్పుడు కొంచెం. ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, కారం కూడా యాడ్ చేసుకుందాం.
ఈ పులుపు కూరలో కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. అయినా తినటానికేమో భయం. ఇప్పుడు మనం ఆడి పెట్టుకున్న ఈ చింతకాయ మిశ్రమాన్ని ఇలా పెట్టేసుకుని వాటర్ పోసేసుకుందాం. ఇంకంతే, ఇదేం మగ్గించవలసిన అవసరం ఉండదు, చింతకాయ ఇట్టే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. కొంచెం ఇలా సర్ది పెట్టేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కలిపి ముక్కకు పట్టి బాగా ఉడుకుతాయిరా. ఇది దగ్గర పడ్డాక చూపిస్తానమ్మా. అమ్మా, ఇది కూర ఇలాగా దగ్గర పడింది, కానీ చింతకాయ కూర ముక్కను అంటి పెట్టుకునేలాగా ఉడికితేనే బాగుంటుందమ్మా. ఇంకా బాగా ఇగిరిపోయాక చూపిస్తాను. అమ్మా, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందిరా, బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని కట్టేస్తాను ఇక నేను.
గొరకలోను చింతకాయ రెడీ అయిపోయిందిరా. నిజంగా గుమ్మ గుమ్మలు ఆడిపోతుందిరా సువాసన అయితే. ఇది కొత్తిమీర చింతకాయ పులుపు చాలా బాగుంది. నేను వెంటనే భోంచేసేయాలి. బాయ్.